Hello brothers and sisters, welcome to Ap schemes alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్లు అంటే 50 ఏళ్ల పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ అప్లై చేసుకోవడానికి ఒక కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికీ కూడా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నర పైన అయిపోయింది, అంటే 2 సంవత్సరాల వరకు కూడా కావస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. అలాగని మనకు కొత్త పింఛన్ల పెంపు మాత్రం చేయడం జరిగింది. ప్రభుత్వం పింఛన్ల పెంపు చేసి కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వకుండా ఉందన్నమాట. మరి ఈ పింఛన్ల పెంపు అయితే జరిగింది, కానీ కొత్త పింఛన్లకు అవకాశం లేక చాలామంది పింఛన్దారులు అయితే తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం అయితే మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్దారులకు అవకాశం అయితే ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేసింది. అలాగే ఈ మార్చి నెల పింఛన్కు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఊహించని విధంగా రెండు అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి మార్చి నెల పింఛన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అలాగే ఈ మార్చి నెలలో కొత్త పింఛన్లు కూడా ఇవ్వబోతూ ఉన్నారు. దాంతోపాటుగా ఇప్పటికే ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి దరఖాస్తుల ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతోంది. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ పింఛన్దారులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి పింఛన్లు వస్తాయి, ఎవరికి పింఛన్లు వస్తాయి, ఎవరికి పింఛన్లు రావు, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, ఈ పింఛన్లకు మనం ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి 50 సంవత్సరాల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించింది. మరి 50 సంవత్సరాల పింఛన్ మీకు వస్తుందా రాదా, 50 సంవత్సరాల పింఛన్లను ఎవరికి ఇస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దాంతోపాటుగా వృద్ధాప్య పింఛన్కు, వితంతు పింఛన్కు, ఒంటరి మహిళ పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ముఖ్యంగా దివ్యాంగుల పింఛన్లు ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం దివ్యాంగుల పింఛన్ల వెరిఫికేషన్ చేసి ఎంతోమందిని అనర్హులుగా ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. మరి అనర్హులుగా మీరున్నారా ఏంటి, ఈ యొక్క అప్డేట్స్ ఏంటి, ఈ యొక్క వితంతు పింఛన్లకు సంబంధించి కానీ, వృద్ధాప్య పింఛన్లకు సంబంధించి కానీ, వికలాంగుల పింఛన్లకు సంబంధించి కానీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం అనేక పథకాలకు సంబంధించిన వివరాలను అయితే అందిస్తూ ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు మీ Ap schemes Alerts channel ద్వారా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు ఈ యొక్క ఏదైతే మనకు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. అలాగే మనకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. మరి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోయి మీరు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుసుకోండి. అంటే ఇక్కడ వీడియోల రూపంలో చేయలేనటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా నేను వాట్సాప్ ఛానల్లో అందిస్తూ ఉంటాను, పోస్ట్ చేస్తూ ఉంటాను. దయచేసి డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లో మీరు జాయిన్ అవ్వండి. ఇక మనం వివరాలు చూస్తే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన ఈ యొక్క పింఛన్లను అయితే పంపిణీ చేయడం జరిగింది. అంటే పెంచడం జరిగింది, పాత పింఛన్లనే పెంచడం జరిగిందనమాట. దాదాపు 63 లక్షల మందికి వరకు కూడా ఇప్పటికీ పింఛన్లు అయితే పంపిణీ అవుతున్నాయి. మరి 63 లక్షల మందిలో కూడా మనకు అందరూ కూడా వృద్ధాప్య, వితంతు, ఒంటరి మహిళ పింఛన్లను అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. ఈ విధంగా తీసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఇక్కడ లబ్ధి పొందుతూ ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ మార్చి నెలలో ఒక పింఛను కూడా ఈ నెల 28వ తారీఖునే పంపిణీ చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే మనకు ఎప్పుడైనా సరే 1వ తారీఖు కనుక సెలవు వస్తే ముందు రోజే పింఛన్ల పంపిణీ అనేది చేస్తారనమాట. కాబట్టి ప్రభుత్వం ఏం చెప్తుందంటే చాలా క్లారిటీగా మనకు ఇక్కడ ఈ పింఛన్లకు సంబంధించి ఇస్తున్నటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పేటువంటి లెక్క ప్రకారం చూస్తే 1వ తారీఖు ఆదివారం సెలవు వచ్చింది కాబట్టి ఈ నెల 28వ తారీఖున శనివారం కాబట్టి ఈ నెల 28 రోజులు అనమాట, ఫిబ్రవరి నెల మరొక 15 రోజులు మాత్రమే ఉంది. మరి ఈ యొక్క 28వ తారీఖునే ఈ యొక్క పింఛన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్కు మీరు తీసుకోండి. మార్చి నెల పింఛన్ను కూడా ఈ నెల 28వ తారీఖునే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ప్రభుత్వం కొత్త పింఛన్లకు దరఖాస్తుల స్వీకరణ అయితే మొదలు పెట్టబోతోంది. మరి ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. ఈ కొత్త పింఛన్లకు అవకాశం లేకపోవడంతో ఏమైందంటే చాలామంది పింఛన్దారులు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు అవకాశం లేక. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ కొత్త పింఛన్లకు ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి 50 సంవత్సరాల పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ఒక మంచి అవకాశం. మరి 50 సంవత్సరాల పింఛన్కు మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఉంటారో ఈ 4 కేటగిరీల వారికి మాత్రమే 50 ఏళ్ళ పింఛన్ ఇస్తారు. ఇందులో 50 సంవత్సరాలు ఎవరికైతే ఉంటాయో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే పింఛన్ అయితే మంజూరు చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ 50 ఏళ్ల పింఛన్కు అప్లై చేసుకోవడానికి ration card, Aadhaar card, caste certificate ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఇవన్నీ కూడా మీకు రెడీగా కనుక ఉంటే ఖచ్చితంగా మీకు 50 ఏళ్ల పింఛన్ అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. ఎవరికి కూడా ఇక్కడ ఇబ్బంది లేదు పింఛన్లకు సంబంధించి. అందరికంటే ముందుగానే నేతన్నలకు 50 ఏళ్ల పింఛన్కు అవకాశం ఇస్తామని చెప్పి మన కూటమి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి నేతన్నలు ఎవరైతే ఉన్నారో నేతన్న గుర్తింపు card, ration card, Aadhaar card ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని మీరు 50 ఏళ్ల పింఛన్కి అయితే అప్లై చేసుకోండి. మీకు మరింత మేలు జరుగుతుందన్నమాట.
కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ కూడా మనకు అవకాశం అయితే ఇవ్వబోతున్నట్లు మనకు సమాచారం అయితే ఉంది. మరి 50 ఏళ్ళ పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు తప్పనిసరిగా రెడీగా ఉండండి. మరి 50 ఏళ్ళ పింఛన్తో పాటు మనకు వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇవ్వబోతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ యొక్క మిగిలినటువంటి పింఛన్లకు కూడా దరఖాస్తు చేసుకోవడానికి రెడీగా ఉండి మిగిలినటువంటి పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం ఈ మిగిలిన పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ముఖ్యంగా వితంతు పింఛన్లకు ముందుగా అవకాశం ఇస్తారు. ఆల్రెడీ వితంతు పింఛన్లకు అవకాశం ఉంది. ఎవరికి అవకాశం ఉంది? ఎవరైతే స్పౌస్ పింఛను అంటారు, అంటే భర్తకు పింఛను వస్తుంది, భర్త కనుక లేకుండా ఉంటే ఆయన పింఛనుకు మహిళలు, భార్యలు అప్లై చేసుకోవచ్చు. దీనినే స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్కు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పించింది. మరి స్పౌస్ పింఛన్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి స్పౌస్ పింఛన్కు సంబంధించి ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారం ఇప్పటికే చాలామంది అప్లై చేసుకుని లబ్ధి పొందుతూ ఉన్నారు ఈ స్పౌస్ పింఛన్కి. మరి స్పౌస్ పింఛన్కి అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. స్పౌస్ పింఛన్కు మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని మీరు స్పౌస్ పింఛన్ కనుక అప్లై చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే స్పౌస్ పింఛన్ అయితే మీకు మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి స్పౌస్ పింఛన్కు మీరు అప్లై చేసుకోండి. ఆల్రెడీ ఆన్లైన్ అయితే ఓపెన్ అయింది. ఎవరైనా సరే, ఎవరి భర్త అయినా సరే జనవరి నెలలో కనుక ఇబ్బంది కనుక అంటే ఆయన పింఛన్కు మీరు ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు అనమాట. అవకాశం ఉంది. మీరు అప్లై చేసుకుంటే ఈ నెల 28వ తారీఖునే మీకు 4,000 రూపాయల పింఛన్ను మన కూటమి ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుంది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇక మిగిలినటువంటి పింఛన్లు కూడా వృద్ధాప్య పింఛన్కు కానీ, మిగిలిన భర్తకు పింఛన్ రాకుండా భర్త లేనటువంటి వితంతు మహిళలకు వితంతు పింఛన్ కానీ, అలాగే మనకు దివ్యాంగుల పింఛన్లకు కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే ఇవ్వబోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం మీరు మన channel AP schemes alerts channel చూస్తూనే ఉండండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ పింఛన్లకు సంబంధించిన అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. వాటన్నిటిని కూడా నేను మీకు క్రమం తప్పకుండా అందిస్తూ ఉంటాను. తప్పకుండా మీరు వీడియోను ఒక లైక్ చేయడం కానీ, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం కానీ, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. మరి ఈ నెలలోనే దరఖాస్తుల స్వీకరణ మొదలవుతుందని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి.